ముందుగా మీరు మీరు చివరిగా ప్రసంగించిన విషయాల్లో బీసీ కులగణన విషయంలో, అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ లో ఎన్నో దశాబ్దాలుగా ఎన్నో దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఈ శాసనసభ పాస్ చేసిన తీర్మానం కానీ, ప్రత్యేక తెలంగాణలో శాసనసభ పాస్ చేసిన తీర్మానం కానీ ఎస్సీ కేటగరైజేషన్ అమలు చేస్తుంది ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను మనవి చేస్తున్నా. సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగా జస్టిస్ షమీమ్ అఖ్తర్ జ్యుడిషియల్ కమిషన్ వేసి ఎస్సీ కేటగరైజేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్న విషయం మరి ఈ ఘనత మా ముఖ్యమంత్రి గారికి మా ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా బీసీ కులగణనపై ఆ అంకెలపై కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఆ కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా తెలంగాణ చరిత్రలో గాని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గాని ఇంత సైంటిఫిక్ గా, లాజికల్ గా, రాషనల్ గా ఏ కులగణన జరగలేదు అని చెప్పి నేను మనం చేస్తున్నాను.